హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీ ముందుకి సంవత్సరం పాటు నిల్వ ఉండే పండుమిరపకాయ పచ్చడితో వచ్చేసానండి. నేను 2 కిలోల వరకు పండుమిరపకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని అరగంట సేపు నీళ్ళు ఆరబెట్టుకోవాలండి. తడి ఏదన్నా ఉన్నా కూడా శుభ్రంగా ఇలాగా క్లాత్ తీసుకుని తుడిచేసుకోవాలి. తొడాలతో ఉన్నప్పుడే కడుక్కోవాలండి. తొడాలు తీసి మాత్రం ఏమాత్రం కడుక్కోకూడదు. నీరు అనేది వెళ్ళిపోతుంది, పచ్చడి పాడైపోతుంది. చాలామంది కడగరండి, 2 సార్లైనా సరే శుభ్రంగా తుడుస్తారు. నేనైతే 2 కిలోలు పండుమిరపకాయలకి అరకిలో చింతపండు తీసుకున్నానండి. పులుపు ఎక్కువగా తినేవాళ్ళైతే కరెక్ట్గా సరిపోతుందండి. పులుపు తక్కువ తినేవాళ్ళైతే ఒక గుప్పెడు చింతపండు తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఒక గుప్పెడు తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ విధంగా తీసానండి. గింజలు ఈనెలు ఉంటాయండి, శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చింతపండు. ఇప్పుడైతే కల్లుప్పు తీసుకున్నానండి. మనం బియ్యం కొలుచుకునే పావుసేరు డబ్బా ఉంటుంది కదండి, ఆ డబ్బాతో 2 డబ్బాలు అయితే తీసుకున్నాను. మా చోటు చూడండి, నేనేం చేస్తున్నానా అని నా పక్కనే అలా కారాడుతూ ఉన్నాడు. ఈ విధంగా ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. కల్లుప్పు తీసుకోండి. కాస్త ఉప్పు నీళ్ళలో కూడా ఆరపెట్టుకోవచ్చండి, చెమ్మ ఏదన్నా ఉన్నా కూడా. నేనైతే రోలు అయితే శుభ్రంగా కడిగేసుకొని
ఇలా చక్కగా పొడిగా ఉండాలండి రోలు.
పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నానండి. కొంచెం కూడా తడి ఉండకూడదు. తడి ఉంది అంటే కనుక పచ్చడి పాడైపోతుందండి. ఈ విధంగా అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు గుప్పెడు పండుమిరపకాయలు, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు, ఒక అర స్పూను పసుపు అన్నీ వేసుకొని దంపుకున్నానండి. ఈ విధంగా కచాపచ్చిగా దంపుకున్న తర్వాత ఒక డబ్బాలోకి తీసుకొని మీ ఇష్టం అండి, 10 రోజులైనా తర్వాత అయినా నూరుకోవచ్చు, ఎప్పుడైనా మీరు గ్రైండర్ వేసుకోవచ్చండి. నేనైతే 5 స్పూన్లు మెంతులు తీసుకున్నానండి. ఒక గుప్పెడు ఆవాలు తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేపుకోవాలి.
నేను 10 రోజులు అయిన తర్వాత గ్రైండర్ వేసుకున్నానండి. ఈ విధంగా చక్కగా మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఆ పౌడర్ కూడా వేసేసుకున్నాను పచ్చళ్ళలో. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. కావలసినప్పుడు పచ్చడి తాలింపు వేసుకోవచ్చు. ఒక గుప్పెడు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకున్నాను. ఎల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుందండి పండు మిరపకాయ పచ్చడి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా చక్కగా నలిగిపోయిందండి మెత్తగా. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని తాలింపు వేసుకోవచ్చండి. నేనైతే 10 డేస్ అయిన తర్వాత చక్కగా తాలింపు వేసుకున్నాను. అలాగే నూరుకోవడం కూడా అప్పుడే నూరుకున్నానండి గ్రైండర్లో వేసి. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. పక్కా మెజర్మెంట్స్ అండి. తాలింపు గింజలు, జీలకర్ర, గుప్పెడు కరివేపాకు, 3-4 ఎండుమిరపకాయలు ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటున్నానండి. ఒక 5 స్పూన్లు ఆయిల్ గరిటె ఉంటుంది కదండి, ఆయిల్ గరిటెతో 5 గరిటెలు వేసుకొని ఆయిల్ తాలింపు అయితే ఒక గిన్నెకి తీసుకొని పచ్చడి అయితే తాలింపు వేసుకున్నానండి. వర్షాకాలం తింటే చాలా మంచిదండి. ఇప్పుడు సమ్మర్లో వేడి చేస్తుంది. పండుమిరపకాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మా వాళ్ళు అందరూ తిన్నారు, చాలా బాగుందన్నారు. పక్కాగా కుదిరిందండి. చింతపండు కానీ, కారం కానీ, ఉప్పు కానీ మెజర్మెంట్స్ ఈ విధంగా మీరు కూడా ఫాలో అవ్వండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఒక జాడీలోకి ఈ విధంగా తీసుకున్నానండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో తింటే మస్తు ఉందండి. ఆహా అనాల్సిందేనండి. Thank you for watching.